వృద్ధులు, వితంతువులు, పెన్షన్దారులందరికీ ముందుగా మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నేటికి 21 రోజులు అవుతా ఉన్నది, 21 నెలలు అవుతా ఉన్నది. ఈ 21 నెలల నుండి కాంగ్రెస్ ప్రభుత్వ హామీ ప్రకారం ఏదైతే మేము అధికారంలోకి వస్తామో వచ్చిన వెంటనే వికలాంగులకు 6,000 రూపాయల పెన్షన్, వృద్ధులు వితంతువులకి 4,000 రూపాయల పెన్షన్ పెంచుతామని బహిరంగంగానే హామీ ఇవ్వటం జరిగింది. ఓ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి వికలాంగుల ఆత్మబంధువు, వృద్ధుల వితంతువుల పెద్ద కొడుకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 4 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సభలు సమావేశాలు నిర్వహిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లా కలెక్టరేట్లనే మహా ముట్టడి కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి మీరు ఏదైతే వికలాంగులకు, వృద్ధుల వితంతువులకు, చేనేత కార్మికులకు, నేత కార్మికులకు, గీత కార్మికులకు, బీడీ కార్మికులకు, బోధకాలగ్రస్తులకు, కండరాల క్షీణతగ్రస్తులకు ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీని వెంటనే అమలు చేయాలని చెప్పేసి ఈరోజు మన విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో, మన చేయూత పెన్షన్దారుల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ముట్టడి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన విహెచ్పిఎస్ మహిళా అధ్యక్షురాలు, జిల్లా ఇన్ఛార్జి భవానీ సామినేని భవానీ చౌదరి గారు మాట్లాడుతూ కోరుతా ఉన్నాం.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వంలో 33 జిల్లాల్లో కూడా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ ధర్నాకి మరి ఖమ్మం డివిజన్ 60 డివిజన్ల నుంచి ఇక్కడికి ఇచ్చేసిన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మరి ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పి సహకారంతో వికలాంగులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేశారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి, మీరందరూ మాకు సహకరించి మా సమస్యల్ని పరిష్కరించుకునేంత వరకు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేది లేదు. కలెక్టర్ గారు ఎందుకు రారు? ఇక్కడికి రావాలి. ప్రజల సమస్యలు తీర్చాలి అని అంటే రావాలి. అక్కడ రూమ్ లోనే కూర్చుంటారా?
ఎందుకు కూర్చుంటారు రూమ్ లో? రావాలి. కలెక్టర్ అన్నప్పుడు పోయే కలెక్టర్ ఉన్నారు, జమీల్ ఖాన్ కలెక్టర్ గారు ఉన్నారు. వికలాంగుల దగ్గరకు వచ్చి మాతో కింద కూర్చొని మాట్లాడారు. మరి ఈ కలెక్టర్కి ఏమైంది? ఎందుకు రారు? రావాలి. కలెక్టర్ గారు వచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలం. ఇది ఒకటే నినాదం. అందరూ వికలాంగుల ఐక్యత, ఎంఆర్పిఎస్ ఐక్యత, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ గారి మాదిగ నాయకత్వం. ఈ మీడియా సహకరించాలి మాకు. మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు విజయ్ మాదిగ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఖమ్మం కలెక్టర్ కార్యాలయం ముందు విహెచ్పిఎస్ మరియు విహెచ్పిఎస్, అదేవిధంగా సిహెచ్పిహెచ్ఎస్, అదేవిధంగా వృద్ధులు, వితంతులు, చేయూత పెన్షన్దారులు ఈరోజు 60 డివిజన్ల నుంచి విచ్చేసి మరి కలెక్టర్ ఆఫీసు ముట్టడి దిగ్బంధం కార్యక్రమానికి దిగ్బంధం కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమంలో మరి మన విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు జీవరత్నం గారు అధ్యక్షత వహిస్తున్న ఈ కార్యక్రమానికి మరి అతిథులుగా విచ్చేసిన పెద్దలు మన విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షురాలు అక్క భవానీ సామినేని భవానీ చౌదరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన కో ఇన్ఛార్జ్ పుల్లమ్మ గారికి, అదేవిధంగా కార్మంచి వెంకన్న గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు భారతి గారికి, అదేవిధంగా విద్యార్థి సంఘం అధ్యక్షుడు చెరుపల్లి సీని గారికి, భూలక్ష్మి గారికి, ఉపేందర్ అన్న గారికి, రఘునాథపల్లి మండలం నుంచి వచ్చిన వికలాంగులందరికీ, సాయన్న గారికి, సాయి గారికి, కొంచెం సాయిని కనపడియండి అబ్బా, సాయి సాయి కొంచెం సాయిని కనపడియండి. మరి అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఆంజనేయులు గారికి, అదేవిధంగా విహెచ్పిఎస్ జిల్లా నాయకురాలు ఎస్కే సైదాబి గారికి, అదే.